ఈరోజు లేట్గా లేసాను, అందుకోసం అని చెప్పి టైం ఎక్కువ లేదు, స్కూల్ టైం అయిపోతుంది. పప్పు చేస్తున్నాను. పప్పు త్వరగా ఎలా చేయాలో చూద్దాం. ఇలా పప్పుని క్లీన్ చేసుకోవాలి. పప్పుని ఇలా టూ టైమ్స్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న పప్పులో మనం వేడి నీళ్ళు పోసుకుందాం. వేడి నీళ్ళు పోస్తే త్వరగా బాయిల్ అయిపోతుంది. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల పప్పు త్వరగా బాయిల్ అవుతుంది. ఇలా వేడి నీళ్ళు పోసిన వెంటనే చూడండి త్వరగా బాయిల్ అవుతుంది. ఒకవైపు ఒకవైపు అన్నానికి పెట్టేశాను, ఒకవైపు పప్పు ఉడుకుతుంది. ఇంకో స్టవ్ మీద మనం ఉల్లిపాయ టమోటా వేపుకుందాం. మరోవైపు మనం బాండలు పెట్టుకొని బాండట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం, కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఆవాలు జీలకర్ర చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. ఇందులోనే వెల్లుల్లి, తెల్లగడ్డలు వేసుకుందాం. తర్వాత కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు లైట్గా ఫ్రై చేసుకుందాం ఉల్లిపాయల్ని. ఇందులో సన్నగా పొడవుగా కోసిన పచ్చిమిరపకాయలను వేసుకుందాం. ఇలా అయితే పిల్లలకి స్కూల్ బాక్స్లోంచి తీయడానికి ఈజీగా ఉంటుంది. పిల్లలు పచ్చిమిరపకాయలు తినరు కాబట్టి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు టమోటాలు వేసుకుందాం.
ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుందాం. ఇందులోనే కాస్తంత ఉప్పు, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసున్నాము కాబట్టి కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం వేగనిద్దాం. ఇది వేగేసరికి మనకు పప్పు కూడా ఉడికిపోతుంది, అన్నం కూడా పొంగొచ్చేస్తుంది. దాదాపు పప్పు ఉడికిపోవచ్చింది. నేను కుక్కర్లో పెట్టనండి, ఎందుకంటే కుక్కర్లో పెడితే గ్యాస్ వస్తుందనేసి కుక్కర్లో పెట్టడం మానేశాను. చూసారా, మనకు ఈ ఉల్లిపాయ టమాటా వేగిపోయింది. అలాగే పప్పు కూడా బాగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి స్మాష్ చేసుకొని మనం పోపు దాంట్లో టమోటా ఉల్లిపాయలో వేసేసుకుందాం. ఈ బాయిల్ చేసుకున్న పప్పుని మనం ఒకసారి స్మాష్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పుని తీసుకు మెదుపుకున్న పప్పుని తీసుకొచ్చి ఈ టమోటాలో వేసేసుకుందాం. చూసారా, టమోటా వేసి పప్పు ఉడకబెట్టాలంటే టైం పడుతుంది, ఎందుకంటే నేను కుక్కర్లో వేయను కాబట్టి. దీంట్లో మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు వాటర్ని కొద్దిగా వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుంటే ఏంటంటే మనకు బాక్స్కి పప్పు ఎక్కువ కావాలి కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం వాటర్ పోసుకుంటే కొంచెం వాటర్గా వస్తుంది. అప్పుడు మనం బాక్స్కి పెట్టినప్పుడు అక్కడ కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంతేనండి, మనకు పప్పు త్వరగా రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయింది.
చూసారా, మన అన్నం కూడా రెడీ అయిపోయింది. పప్పు రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా సలహాలు సూచనలు ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching my video.